Welcome to Lucky Media. Alluri జిల్లా హుకుంపేట మండల కేంద్రంలో స్పెషల్ డిఎస్సి సాధన కమిటీ ఆధ్వర్యంలో స్పెషల్ డిఎస్సి ప్రకటించాలని నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ నెల 30న కలెక్టరేట్ ఎదుట నిరసనలో ఏజెన్సీ గిరిజన నిరుద్యోగులు, ఉద్యోగులు, విద్యావంతులు, అన్ని పార్టీల రాజకీయ నాయకులు పాల్గొని విజయవంతం చేయాలని వారు పిలుపునిచ్చారు.
ఇటీవల ప్రభుత్వం విడుదల చేసినటువంటి మెగా డిఎస్సిని ఆదివాసీ సమాజం పూర్తిగా ఖండిస్తుంది. అందులో భాగంగా రేపు జరిగేటటువంటి 2వ తారీఖు జరిగేటటువంటి రాష్ట్ర మన్యం బంద్ను యావత్తు గిరిజన సమాజం అంతా విజయవంతం చేయాలని గిరిజన సంఘంగా మేము పిలుపునిస్తున్నాం. 30 తారీఖు ఐటీడీఏ చలో ముట్టడి కార్యక్రమాన్ని కూడా అన్ని సంఘాలు వారు రాజకీయాలకు అతీతంగా పాల్గొవాలని సందర్భంగా మేము పిలుపునిస్తున్నాం. ఈరోజు హుకుంపేట మండల కేంద్రంలోని పీసా మండల కమిటీ ఫోరంకు సంబంధించినటువంటి వాళ్ళతో పెద్ద ఎత్తున ర్యాలీ ప్రదర్శన ఈరోజు చేయడం జరిగింది. మెగా డిఎస్సికి నిరసిస్తూ ఈ ర్యాలీ సాగింది. ఈ సందర్భంగా మరి గిరిజనులందరూ ప్రభుత్వానికి ఒకటే విన్నవిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు కానుకగా డిఎస్సి ప్రకటించారు. ఎలక్షన్ ప్రచారంలో గిరిజనులకు ఉన్నటువంటి 3వ నెంబర్ జీవో రద్దయింది, తానే కొత్త జీవో తీసుకొస్తాను, దానికి చట్టబద్ధత కల్పిస్తాను, తద్వారా మీ అందరికీ ఉద్యోగ నియామకాలు చేపడతానని చెప్పేసి హామీ ఇచ్చారు. మెగా డిఎస్సి ద్వారా గిరిజన జాతికి తీరని ద్రోహం చేసింది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. కాబట్టి ఈ మెగా డిఎస్సిని గిరిజన సంఘమే కాకుండా యావత్ ఆదివాసీ సమాజం దీన్ని వ్యతిరేకిస్తుంది. తక్షణమే మెగా డిఎస్సిలో ఉన్నటువంటి గిరిజన ఉద్యోగాలన్నీను మినహాయించి అది గిరిజన ప్రాంతంలోనే దాన్ని స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్లో విడుదల చేసి గిరిజనుల చేత భర్తీ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. రేపు జరిగేటటువంటి చలో ఐటీడీఏ కార్యక్రమంలో దానికి గల కారణం ప్రభుత్వమే బాధ్యత వహించాలని కూడా ఈ సందర్భంగా మేము విన్నవిస్తున్నాం. రేపు మన్యం బంద్ ద్వారా జరిగేటటువంటి ఏదైనా కార్యక్రమానికి కూడా బేషరతుగా పాలకులే దీనికి బాధ్యత వహించాలని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం.
కాదు సార్ కృష్ణారావు గారు, మీరు మొన్న ఒక ప్రకటన విడుదల చేశారు. ఏమంటే ఇక్కడ గిరిజన సంఘాలు ఇచ్చేస్తున్నాయి, అందరూ కూడా ఇది అవుతున్నారు, కానీ నిరుద్యోగులు రావట్లేదని అంటున్నారు. మరి వారి వెనకాల ఆంతర్యం ఏంటంటారు అసలు?
ఒక్కటి వాస్తవం, ప్రభుత్వాలు తాత్కాలిక ప్రయోజనాలు పొందడానికి గిరిజన యువతకు కానీ గిరిజన సమాజానికి కానీ వీరి పెద్ద ప్రలోభాలకు గురి చేసింది నేడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కానీ గత వైసీపీ ప్రభుత్వం కానీ. కారణంగానే వీరు వీరి యొక్క అభివృద్ధిని మరిచి పార్టీల అభివృద్ధిని, రాజకీయ అభివృద్ధిని వెళ్తున్నారు. కాబట్టి నేడు డిఎస్సి అభ్యర్థులు ఆశించినంత మాత్రాన ఉద్యమంలో పాల్గొనలేదు. మేము తప్పు పట్టట్లేదు. ఎవరైతే ఈ డిఎస్సి అభ్యర్థుల్ని మేమందరినీ చైతన్యం చేస్తున్నాం. మొన్న జరిగినటువంటి పాడేరు హౌసింగ్ అదే కాఫీ హౌస్లో పెద్ద ఎత్తున వాళ్ళే తరలి వచ్చారు. ఈరోజు ఎక్కడికక్కడ వారు ఈ ఏదైతే కాఫీలు ఉన్నదో దాన్ని అన్ని దగ్ధం చేస్తున్నారు. రేపు జరిగే అదే చెప్తున్నాం, రేపు గిరిజన ప్రాంతంలో ఏదేని కార్యక్రమం జరిగినా అది ప్రభుత్వ వైఫల్యమే, దానికి ప్రభుత్వమే బాధ్యత వహించాలని మేము చెప్తున్నాం. డిఎస్సి అభ్యర్థులు చైతన్యం అవుతున్నారు, ఉద్యమంలో పాల్గొతున్నారు, పెద్ద ఎత్తున ఉద్యోగం చేస్తాం.
2వ తారీఖున పాల్గొనే అవకాశాలు ఉన్నాయి వారు?
తప్పకుండా. మేము మొన్న 26వ తారీఖు పిలిపిస్తే వారు 300 మంది డిఎస్సి అభ్యర్థులు పాల్గొన్నారు. ఈరోజు నిన్నటికి మేము ఏదైతే నోటిఫికేషన్ ప్రతుల్ని దహనం చేయాలని చెప్పి మేము పిలిపించామో ఎక్కడికక్కడ ఏజెన్సీ అంతా జరిగింది. కాబట్టి రేపు 2వ తారీఖు చలో ఐటీడీఏ కార్యక్రమం కూడా విజయవంతం అవుతుంది, బంద్ కూడా సక్సెస్ అవుతుంది. దానికి బాధ్యత ప్రభుత్వమే వహించాలని కూడా చెప్తున్నాం.
సార్, ముఖ్యంగా గతంలో పేసా కమిటీ అనేవారు ఎప్పుడు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేపట్టలేదు. ఈ రోజు ప్రతిదానికి ముందుకు వస్తున్నారు కదా, మీరు వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
వాస్తవంగా మొన్న జరిగినటువంటి పంచాయతీరాజ్ దినోత్సవం అది నామమాత్రంగా ప్రభుత్వం ఏర్పరచుకున్నటువంటి పంచాయతీ దినం. అది గిరిజన ప్రాంతంలో ఎక్కడ కూడా అమలు కావట్లేదు. పీసా కమిటీలు ఏర్పాటు చేశారు, వారికి బాధ్యతలు ఇచ్చారు, వారికి అవగాహన మార్చారు, వాళ్ళకి సంపూర్ణమైనటువంటి అవగాహన గిరిజన సంఘం చేస్తుంది. వారు ఇప్పుడు అవగాహన చెందుతున్నారు. భవిష్యత్తులో గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి మా రాజ్యము, మా గ్రామము ఆ నినాదంతో మేము ముందుకెళ్తాం. పీసా కమిటీలన్నీ ఏకం చేస్తాం, ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తాం. ఇప్పుడు చైతన్యం అవుతున్నారు. పీసా కమిటీలే ఈరోజు ప్రధాన భూమిక పోషించింది హుకుంపేట మండల కేంద్రంలో.
నమస్కారం. నా పేరు చప్పాలి శంకర్రావు, హుకుంపేట మండల పీసా మండల అధ్యక్షుడు. ఈరోజు హుకుంపేటలో ధర్నా కార్యక్రమం చేస్తున్నాం. ఇటీవలే మెగా డిఎస్సి నోటిఫికేషన్లో గిరిజనులకు తీవ్ర అన్యాయం జరిగింది. ఈ 881 పోస్టులో గిరిజనులకు కాకుండా గిరిజనేతరులకు ఇచ్చారు. ఓన్లీ గిరిజనులకు మాత్రం 30 పోస్టులే కేటాయించడం వల్ల గిరిజనులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే యువకులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే మన ఐటీడీఏ పరిధిలోన అన్ని ఐటీడీఏలో ప్రత్యేక డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేసి అది గిరిజనులకు మాత్రమే ఆ డిఎస్సిలో ఉన్న అన్ని పోస్టులు కూడా గిరిజనులకే ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఇటు రేపటి జరిగే 30వ తేదీన జరిగే బంద్ ధర్నాకు అందరూ విజయవంతం చేయాలి. అన్ని ప్రజా సంఘాలు రావాలి, అన్ని సహకరించాలి. అలాగే 2వ తారీఖున జరిగే మన్య బంద్కు అన్ని సంఘాలు సహకరించి పెద్ద ఎత్తున ముట్టడి చేయాలి, ర్యాలీ చేయాలి, బంద్ చేసి విజయవంతం చేయాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
కొండలరావు, హుకుంపేట వైస్ ఎంపీపీనండి.
మొన్న ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ప్రకటించినటువంటి మెగా డిఎస్సిలో గిరిజన అభ్యర్థులకు తీవ్ర అన్యాయం జరిగింది. కాబట్టి ఏజెన్సీ ప్రాంత వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఆ భాగంలో ఈరోజు మద్దతు ప్రకటిస్తున్నాం. ఏజెన్సీ ప్రాంతంలో నిరుద్యోగులు చాలా ఎక్కువగా ఉన్నారు. వాళ్ళందరి కోసం స్పెషల్ డిఎస్సిని రిక్రూట్మెంట్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఏజెన్సీలో కేటాయించినటువంటి ఐటీడీఏ పరిధిలో ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ కూడా 99% నాన్ ట్రైబల్స్కి అవకాశం కల్పించారు. ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనులు 99% ఉన్నారు. ఆ 99% గిరిజనులకు ఉద్యోగాలు ఇవ్వాల్సిన అవసరం కూడా ఈ ప్రభుత్వానికి ఉంది. కాబట్టి ఏజెన్సీ ప్రాంతంలో స్పెషల్ డిఎస్సి ద్వారా అన్ని పోస్టులు కూడా గిరిజనులకే కేటాయించాల్సిన అవసరం కూడా ఉంది. రేపు ఐటీడీఏలో జరుగుతున్నటువంటి కలెక్టర్ ఆఫీసులో కార్యక్రమానికి కూడా ఏజెన్సీ వ్యాప్తంగా గిరిజన అభ్యర్థులందరూ, అలాగే తల్లిదండ్రులు, వాళ్ళ యొక్క చదువుకున్న వాళ్ళందరూ కూడా తరలి రావాలని కోరుతున్నాం. అలాగే ఏజెన్సీలో భవిష్యత్తులో చేపడుతున్నటువంటి నిరవధిక బంద్ కార్యక్రమాలు కూడా అందరూ పాల్గొవాలి. ఈరోజు ఎవరు అధికారం ఉన్నా ఏం చేసినా అందరు కలిసికట్టుగానే కార్యక్రమాలు చేపడితే గిరిజన ప్రాంతంలో మనకు రావాల్సిన ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికే కొంత మార్పు వచ్చింది. నిరుద్యోగ అభ్యర్థులందరూ కూడా ముందుకు వస్తున్నారు. డిఎస్పీ ఎస్పిరెంట్స్ అంతా కూడా మొన్న మీటింగ్లో కూడా వచ్చారు. ఇంకా ఆ గ్రామాల ప్రతి గ్రామం నుండి కూడా బయలుదేరి రావాల్సిన అవసరం కూడా ఉందని తెలియజేస్తున్నాను.